Hi friends, how are you? Welcome back to our channel Sravani Vlogs and craft ideas. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి.
కొత్త మోడల్స్ బ్యాంగిల్స్ని మన ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. అది కూడా మన పాత బ్యాంగిల్స్ని యూస్ చేసి తయారు చేసుకోవచ్చండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే టూ బ్యాంగిల్స్ అయితే నేనైతే పాత బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. బ్లూ కలర్లో అయితే తీసుకున్నాను. తీసుకొని వాటికైతే గ్లూ అయితే అప్లై చేసుకున్నానండి. మనం ఏ కలర్లో బ్యాంగిల్ తీసుకుంటామో అదే కలర్లో అయితే కుందన్స్ అయితే తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు బ్యాంగిల్స్ అయితే. నేనైతే బ్లూ కలర్లో అయితే తీసుకున్నాను. బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నానండి. వీడియోలో చూపించిన విధంగా మనం బ్యాంగిల్స్కి మొత్తం గ్లూ అప్లై చేసుకుంటూ కుందన్స్ని అతికించుకుంటూ వెళ్ళడమేనండి. చాలా సింపుల్ అండి, మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు బయట కొనే బదులు. ఇలా ట్వెల్వ్ బ్యాంగిల్స్ తయారు చేయడానికి నాకైతే వన్ అవర్ అయితే టైం పట్టిందండి. చాలా ఈజీ అండి. మన శారీస్ మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే మనమే తయారు చేసుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి బయట స్టోర్లో హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే ఉన్నాయండి. ఈ కుందన్స్ అన్నీ కూడా నేనైతే మీషో నుంచి అయితే తీసుకున్నానండి. ఈ బ్లూ కలర్ కుందన్స్ వచ్చేసి నాకు ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అయితే వచ్చేసింది. వీటితో అయితే టూ డజన్స్ ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈ గోల్డ్ కలర్ కుందన్స్ వచ్చేసి నాకైతే ట్వంటీ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసిందండి. ఈ కూడా వీటితో కూడా మనం చాలా చాలా బ్యాంగిల్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ప్లెయిన్ Glass bangles వచ్చేసి డజన్ అయితే ట్వంటీ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయండి. ఆల్రెడీ నా దగ్గర అయితే గ్లూ అయితే ఉందండి. ఈ బ్యాంగిల్స్ తయారు చేయడానికి నాకైతే కాస్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్యాంగిల్స్ ఒక ట్వంటీ రూపీస్ అయితే అయిందండి. అలాగే కుందన్స్ వచ్చేసి ఒక టెన్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే అయిపోయింది. మొత్తం వచ్చేసి నాకు థర్టీ రూపీస్లో ట్వెల్వ్ బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే మంచిగా మంచి బ్యాంగిల్స్ అయితే తయారు చేశాను.
ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ యూట్యూబ్ మన వీడియోస్ని వేరే వారికి అయితే రికమెండ్ చేస్తుందండి. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇలా పాత బ్యాంగిల్స్ని యూజ్ చేసి నేనైతే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ కూడా తయారు చేశానండి. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఒకసారి మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చూసేయండి. ఇలానే గ్లూ బ్యాంగిల్ మొత్తం అప్లై చేసుకుంటూ కుందన్స్ అతికించుకుంటూ వెళ్ళడమేనండి.
ఇలా అతికించుకున్న తర్వాత బ్యాంగిల్స్ని అయితే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ కంపల్సరీ కొంచెం ఆరబెట్టుకోవాలండి, లేకపోతే కుందన్స్ అనేవి ఊడిపోతాయి. మీరు ఒకవేళ ట్రై చేస్తే కంపల్సరీ వీటిని అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరనివ్వండి.
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి. అసలు నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. అసలు ఇలా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. చాలా బాగా వచ్చిందండి. అందరూ మన వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి పాసిబుల్ ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా మన బ్యాంగిల్స్ అయితే తయారైపోయాయండి. ఈ విధంగా అయితే వచ్చాయి. వీటిని అయితే మనం ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఆరబెట్టుకోవాలండి. ఫైనల్గా మన బ్యాంగిల్స్ అయితే ఇలా వచ్చాయండి. చాలా బాగున్నాయండి. వీటిని ఆల్రెడీ నేను తయారు చేసి పెట్టుకున్నాను. మీకు చూపించడం కోసమే ఇదైతే తయారు చేశానండి. ఎలా ఉన్నాయో మీరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.